Welcome Lav and Son vlogs. ఈరోజు చుక్కకూర పచ్చడి చేసుకుందామా అండి. చుక్కకూర చాలా పుల్లగా టేస్టీగా ఉంటుందండి. నెల్లూరులో ఫేమస్ అండి ఇది చుక్కకూర. మినపప్పు 2 స్పూన్స్, పచ్చిమిర్చి 10, అంటే 3 కట్టలు చుక్కకూర తీసుకుంటున్నాను కాబట్టి పచ్చిమిర్చి 10 తీసుకుంటున్నాను. జీరా హాఫ్ స్పూను, మెంతులు కొంచెం అండి. అంటే చుక్కకూర ఎక్కువ నెల్లూరులోనే విన్నాను, మిగతా ఊర్లలో నాకు అంత ఐడియా లేదు. ధనియా వచ్చి 1 స్పూను. ఇదేనండి చుక్కకూర. లీవ్స్ అవి చూడండి, మీకు అవి దొరుకుతాయి లేదు. చుక్కకూర పుల్లగా ఉంటుంది ఆకు. ఆయిల్ తీసుకొని అందులో మినపప్పు, ధనియా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి 2 వేసుకోవాలండి స్పైసీ కోసం. అన్నీ వేగించుకోవాలి, బాగా రెడ్డిష్గా రావాలి మినపప్పు. అలా వేగించుకొని చుక్కాకు బాగా క్లీన్ చేసేసుకొని వాటర్లో కాడలు ఉంటాయండి గ్రీన్గా, అవి కూడా కట్ చేసుకోవచ్చు. వేర్లు ఏమి ఉండవండి అవి, వాటిల్లో కూడా పుల్లగా ఉంటుంది. అందుకని అన్నీ కట్ చేసేసుకొని సన్న ముక్కలుగా చేసేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆయిల్ లోపల అలా బాగా వేగిచ్చేసేసుకొని ఆయిల్ పైకి బాగా తేలాలండి, కుక్ అవ్వాలి. అలా కుక్ అయ్యాక మినపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, చుక్కకూర అన్నీ వేసేసి మిక్సీ రన్ చేసుకోవాలండి. ఒక చేత్తో కెమెరా పట్టుకున్నానండి, అందువల్ల వీడియో సరిగ్గా రావట్లేదు. Sorry for troubling you. అలా మిక్సీలు వేసేసుకొని ఆ చుక్కకూర గుజ్జంతా వేసేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని మిక్సీ రన్ చేసుకోవాలండి. మిక్సీ రన్ చేసుకొని ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకుంటే ఒక రోజే ఉంటుందండి పచ్చడి. అందుకే ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి చేసుకున్నారంటే ఇంకా వదలరు. ఇది ఉల్లిపాయ వేసుకోకుండా ఏం చేయాలంటే ఆయిల్ వేసుకొని తాలింపు జీరా, ఆవాలు వేసి తాలింపు పెట్టేసేసుకొని అందులో పచ్చడి వేసుకొని వేగించుకున్నారనుకోండి, అంటే పచ్చిదనం పచ్చిమిరపకాయలు కాబట్టి ఎక్కువ చెడిపోతాయండి పచ్చళ్ళు. అందుకని కొంచెం వాడ్చామనుకోండి టేస్టీగా ఉంటుంది. ఆ రోజుకి ఆ రోజు యూజ్ చేసుకునే పని అయితే ఎర్రగడ్డలు వేసుకోవాలి, అంతే అండి, రెడీ. చాలా ఈజీ అండి. Thank you for watching. Keep watching my channel.